మా అమ్మ ఏం చెప్పిందంటే స్వాముల వారు వస్తారు, సోమవారం మీకు కూడా వాళ్ళకన్నా చూసుకోస్తా
వాళ్ళ పైన ఈగ వాళ్ళకుండా చూసుకోమన్నాడు. సోమవారం కాదు మంగళవారం కాదు, సోమవారం పైన ఈగలు వాళ్ళకుండా చూసుకొని చెప్పాను నిన్ను. సోమవారం మంగళవారం ఏంద్రా?
స్వాములు అని చెప్పి.
సోమవారం మంగళవారం, సోమవారం మంగళవారం.
తలారి
సావుల పైన ఈగలు వాళ్ళకన్నా చూసుకొని చెప్పాను అంతేగాని సోమవారం మంగళవారం ఏంద్రా పాత్రలోడా?
నమస్కారం
చల్లగా ఉన్నాయినా
స్వామి. నేనేమన్నాను స్వామి? మళ్ళా అంటారు
స్వామి.
అమ్మా, అవునా తల్లి, నీ బిడ్డ శనివారం పుట్టింది కాబట్టి
నా బిడ్డకి నామకరణం చేయండి స్వామి. అవును స్వామి.
స్వామి. స్వామి స్వామి ఉద్యోగ స్వామి.
ఎక్కడ ఉంటున్నాడు భయమరా?
సరదా సరదా ఎంత
నీ బిడ్డ శనివారం పుట్టింది కాబట్టి
స్వామి.
నేనేమన్నా
అంటుకున్నావా బాగుండదు. వాసన వస్తాను నువ్వు, వాసన వస్తాను.
మే నేను రోజు మూడు పూటలు స్నానం చేస్తా స్వామి.
ఎవరు నువ్వా?
నేను మీరు ఎప్పుడు చేస్తారా?
మేమా? ఇప్పుడు పండగ వచ్చింది చూడు, ఏం పండగ?
ఇది వినాయక పండగ వస్తుంది.
ఆ పండగప్పుడు చేస్తాం, మళ్ళీ వచ్చే పండగప్పుడు చేస్తాం మేము.
వీడు స్వామి అంటే ఉత్తమైన బ్రాహ్మణుడు అంటే వీడు. ఓరి నీ అక్క స్వామి,
పెద్ద స్వామి అనాలా.
పెద్ద స్వామి అంటారా?
స్వాములు అంత అనకూడదు నాయనా.
అమ్మా, శ్రీ శ్రీ చిన్నమ్మ అని పేరు పెట్టిన తల్లి.
స్వామి, ఉత్తమైన బ్రాహ్మణులు వచ్చి నా బిడ్డ స్వచ్ఛమైన పేరు పెట్టారు కదా, మాకు చాలా సంతోషం స్వామి.
అవునమ్మా,
ఏ
స్వామి
అంటుకోరాదురా పాపిస్తుంది నా కొడక. అమ్మా పేరు పెట్టమ్మా, వర్షాలు ఎవరిస్తారు తల్లి?
స్వామి తలారి ఏ కొత్త రకం చెప్పు నాయన.
నేను ఇస్తామ్మా స్వామి.
ఏ తలారి, నువ్వేనా వర్షాలు ఇచ్చేది?
నీకు వర్తలు ఏం కావాలి చెప్పు, బ్రహ్మాండంగా
మేము బ్రాహ్మణ వారం కాబట్టి మేము అడిగిన ఎనిమిది ఇవ్వాలా, ఏం తక్కువ చేయొద్దు.
ఇచ్చా స్వామి.
సరే, మేము బ్రాహ్మణ వారం కాబట్టి మాకు 9 డజన్లు 9 పావులు భీము కావాలి, 9 మూటలు భీము కావాలి.
కానీ 9 మూటలు ఏం భీమా?
పక్కమైన జీలక ముసలి భీము కావాలరా.
ఏడ నీ అమ్మ మూడు పండించి పోసినాడు. 9 మూట్ల జీలకర్ర పోస్తారు భీమా.
ఏం మాటలు మాట్లాడుతున్నా
ఏడ నీ అమ్మ మూడు పండించి పోసినాడా స్వామి? 9 సెంటర్లు ఖాయం చేసుకో.
ఇస్తావా?
ఇంకేం కావాలి అడుగు.
మాకు 9 టెంకాయలు కావాలరా,
9 టంకాయలు కొని ఒకటి పెట్టుకో.
మాకు 9 జల్లు అట్టుపండు కావాలి.
9 డజన్లు స్వామి పొరపాటు చేస్తారా స్వామి?
ఏమైనా
నా దగ్గర 9 డజన్ అట్టుకొని లేవు స్వామి. నా దగ్గర ఒకటి ఉంది బంతట్టుకోండు.
ఒకటేనా?
నువ్వు అది నమ్మలేవు స్వామి.
ఏమో లేని అంటే
అది
ఏదో మాత్రలు వేస్తారు అంటే గట్టి పడింది.
అది
ఏదో వేస్తాను అంటే గట్టి పడింది ఏమిరా?
దానికి చెట్టుకు మాత్రలు వేసి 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 అది మెత్తగా అయిపోయింది స్వామి.
అది
నా వయసు గట్టిగా ఉండే కరుంగు అంటది,
గట్టి పడింది ఏమిరా? మాత్రేసి గట్టి పడుతుంది కాయ.
గట్టిగా ఉండే కరుంగు అంటా స్వామి. మాటలు ఇంకా ఏం కావాలా?
సరే, మాకు 9 పావులు నెయ్యి కావాలి.
9 పావులు మా ఏవటపాయమ్మా
ఎవ్వా
మా ఒక్కడికి పట్టించారు 9 పావులు.
లేదా
9 పావులు మా ఎవరు
ఎవరి కాదు. రారా, రారా ఇక్కడ. ఎవరు మాట్లాడారు? రారా. పోతాడు శ్రేయ, పోతాడు.
తలారి బాబు రారా,
ఏమన్నా స్వామి వెళ్ళిపోయాడమ్మా, వాడైనా మట కొడుతుంది.
పోయినాడు నాయన. తలారి ఉత్తమైన బ్రాహ్మణులు వచ్చి నా బిడ్డకు స్వచ్ఛమైన పేరు పెట్టారు కదా.
ఎవరు కొట్టేదే? ఎవరు కొట్టేదే?
నువ్వు కాదులే స్వామి.
ఎవరు వాళ్ళు?
స్వామి గోవిందా
అది
స్వామి బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు
ఉత్తమైన బ్రాహ్మణులు వచ్చి నా బిడ్డకు స్వచ్ఛమైన పేరు పెట్టారు కదా.
ఓరు మాట్లాడరా.
నా బిడ్డ సల్లంగా నిద్రపోవాలంటే ఒక మంచి పాట పాడదాం నాయన.
మంచి పని పాడాలమ్మా, ఆడతలే తల్లి.
అవునైనా
అలాగని పాగోడిపురి పట్టణం వెళ్ళి ఆనాడు పాగోడిపురి పట్టణంలో శీలం కొండమ్మ కూడా చిన్నమ్మను జన్మించారు కాబట్టి, ఈరోజు మన ఊర్లో కూడా కొండమ్మ చిన్నమ్మను జన్మించారు కాబట్టి మీరందరూ కూడా ఉయ్యాలు ఊపి ఉయ్యాలు తాకపోతే చిన్నమ్మ పసుపు కుంకుమ ఇచ్చి చాలా మంచి తల్లి. మీ దగ్గర డబ్బులు లేకపోయినా కూడా ఉయ్యాలు తాకి ఉయ్యాలు ఊపి చిన్నమ్మ పసుపు కుంకుమ చాలా మంచిదమ్మా. అందరూ లేచి రావాల్సింది మరీ మరీ కోరుకుంటున్నాను. అందరూ రావాలి తల్లి,
అక్కలకు అన్నలకు అమ్మ విజ్ఞప్తి ఏమంటే, సాతోల చిన్న పుట్టింది కదండి, ఉయ్యాల తట్లో పడి జోల పాట పాడుతున్నాము. కాసుదానం చేసిన వారు కర్మలు దొరుకుతాయి, దాన ధర్మం చేసిన వారు దేవుడు కాస్తాడు. మీ దగ్గర డబ్బులున్నా లేకున్నా ఇక్కడ వచ్చి పసుపు మొక్క తీసుకుని వెళితే బాగలేని వాళ్ళు కావచ్చు, సంతానం లేని వాళ్ళు కావచ్చు, ఇక్కడ వచ్చి చిన్నమ్మ గారు ఉయ్యాలు ముట్టుకొని వచ్చి చాలా మంచిదమ్మా. ప్రతి ఒక్కరు రావాలని మరి మరీ కోరుచున్నాము.
అందరూ రావాలమ్మా. లేచి లేండి అమ్మో, లేండి. నా ఏడు భయపడిపోయింది పాప. ఆడతల్లే.
పాట పాడదామైనా? అమ్మాయే రాబకూరా చిన్నమాలే రామకురా ఏరితే నీ కనులా నీలాలు కారెనుమా. అమ్మ ఏడవకురా చిన్నమ్మ.